ములుగు జ‌ల్లా తాడ్వాయి మండలం నాంపల్లి గ్రామ శివారు వద్ద మంగళవారం రోజున జరిగిన అంగన్వాడీ టీచర్ రడం సుజాతపై జరిగిన అత్యాచారం, మర్డర్ కేసులో పోలీసులు నిందితులను అరెస్ట్ చేశారు. స్థానికంగా సంచలనాత్మకంగా మారిన అంగన్వాడీ టీచర్ సుజాత హత్య కేసును ఉన్నతాధికారులు ఆదేశాల మేరకు పోలీసులు ఛాలెంజ్గా తీసుకుని 72 గంటల్లోనే కేసును ఛేదించి నిందితులను అరెస్ట్ చేశారు. తాడ్వాయి పోలీస్ స్టేషన్లో విలేకరుల సమావేశం నిర్వహించిన పోలీసులు నిందితులను విలేకరుల సమావేశంలో ప్రవేశపెట్టారు. ఈ సందర్భంగా ములుగు DSP Ravinder, Pasra CI Vangapalli Shankar, Tadvai SI Naniganti Srikanth Reddy మాట్లాడుతూ మృతురాలి కొడుకు రడం చరణ్ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన తాడ్వాయి పోలీసులు విచారణ చేపట్టి పస్రా సీఐ వంగపల్లి శంకర్, తాడ్వాయి ఎస్ఐ ననిగంటి శ్రీకాంత్ రెడ్డిల ఆధ్వర్యంలో రెండు బృందాలుగా ఏర్పడి సీసీ ఫుటేజీల ఆధారంగా వారి కాల్ డేటా ఆధారంగా పూర్తి ఆధారాలు సేకరించి నిందితులను పట్టుకోవడం జరిగిందన్నారు. చిన్నబోయినపల్లి గ్రామానికి చెందిన రడం సుజాత 14వ తేదీ రోజున అంగన్వాడీలో విధులు ముగించుకుని తిరిగి చిన్నబోయినపల్లిలోని తన ఇంటికి వెళ్లడం కోసం బస్టాండ్కి రాగా బస్ మిస్ అవడంతో అంతకుముందే పరిచయమున్న ఆకుదారి రామయ్య సుజాతను కాటాపూర్ నుండి లిఫ్ట్ ఇవ్వడం కోసం బైక్ ఎక్కించుకున్నాడని, అప్పటికే ఆకుదారి రామయ్య నాంపల్లి గ్రామ శివారులోని నీళ్ల వర్రె వద్ద పగిడి జంపయ్యని దించడం జరిగిందని, తర్వాత ఆకుదారి రామయ్య నీళ్ల వర్రె వద్దకు మృతురాలిని తీసుకువెళ్లి అక్కడ ఆకుదారి రామయ్య, పగిడి జంపయ్య ఇద్దరూ ఆమెను అడవిలో కొద్ది దూరం తీసుకువెళ్లి అత్యాచారం చేసి ఆమె మెడలోని బంగారు గోపితాడును లాక్కునే ప్రయత్నం చేయగా ఆమె ప్రతిఘటించడంతో పగిడి జంపయ్య ఆమె తలపై రాయితో కొట్టి ఆమె స్కార్ఫ్తో మెడకు చుట్టి హత్య చేసి మృతురాలు సుజాత మెడలోంచి 3 తులాల బంగారు గొలుసు తీసుకుని మృతురాలి హ్యాండ్ బ్యాగ్ను, మొబైల్ ఫోన్ను అడవిలో దూరంగా పడవేసి తిరిగి వారి గ్రామమైన రొయ్యూరికి వెళ్లిపోయారని పోలీసులు తెలిపారు. కాగా నిందితులను పట్టుకోవడంలో చాకచక్యంగా వ్యవహరించిన Pasra CI Shankar, Tadvai SI Srikanth Reddy, ASI Chintanarayana, HC Kishan, PCS Pujari Ramesh, Jaba Sambaiah, Appala Ramesh, Gopu Rajeev, Kasagoni రాజేష్లను police ఉన్నతాధికారులు అభినందించారు.
రాయితోని కొట్టడం, ఇద్దరు కలిసి ఆమెని అక్కడ హత్య చేసి అక్కడి నుంచి పారిపోవడం జరిగింది. పారిపోయిన తర్వాత వెంటనే మా స్పెషల్ టీం ఈరోజు వాళ్ళని పట్టుకోవడం జరిగింది. దీంట్లో ఆమె దగ్గర నుంచి దొంగతనం చేసినటువంటి ఈ 3 తులాల తాడు, తర్వాత హత్యకు ఉపయోగించిన బైక్ని, తర్వాత ఆమె పర్సు సంబంధిత వస్తువులను కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. తర్వాత నిందితులను ఈరోజు కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. ఇంత మంచి వర్క్ చేసిన సిఐ గారిని, ఎస్ఐ గారిని మా డిపార్ట్మెంట్ తరఫున అభినందిస్తున్నాను. Thank you.